ఆమె ఉన్నత స్థాయి అధికారిని కాదు, ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి కాదు, కనీసం ప్రభుత్వ ఉద్యోగిని కూడా కాదు. కానీ సచివాలయంలోకి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తుంది. నేరుగా సీనియర్ ఐఏఎస్ ఛాంబర్లోనే కూర్చుంటుంది, హడావిడి చేస్తుంది, హల్చల్ సృష్టిస్తుంది. వైసీపీ అధికారంలో ఉండగా సచివాలయంలో ఆమె హవా నడిచింది. కూటమి వచ్చాక కొన్నాళ్లు సైలెంట్గా ఉండి ఇప్పుడు మళ్ళీ తన ప్రతాపం చూపిస్తోంది. ఇంతకీ ఎవరామె, ఏమా కదా? చాలా సింపుల్గా ఓ హోమ్ మేకర్లా ట్రెడిషనల్గా కనిపిస్తున్న ఈ లేడీ నిజానికి ఓ డాన్. ఆర్థిక లావాదేవీల్లో తలదూర్చడం, యూత్ గ్యాంగ్ను ఏర్పాటు చేసుకుని సెటిల్మెంట్లు చేయడం, ఉన్నతాధికారుల పేర్లు చెబుతూ పైరవీలు చేయడం, ఇదే ఈమె దందా. అలా సెటిల్మెంట్లు చేస్తూ ఒక హై ప్రొఫైల్ లేడీగా మారింది. ఈమె హవా ఏ రేంజ్కి వెళ్ళిందంటే ఏకంగా రాష్ట్ర సచివాలయంలోనే కూర్చొని హల్చల్ చేసే స్థాయికి ఎదిగింది. నెల్లూరు జిల్లాలో పేద కుటుంబంలో జన్మించిన ఆమె ఇప్పుడు రాష్ట్రంలోనే అతి పెద్ద అధికారులతో పని చేయిస్తా అంటూ ఫోన్లు చేసి బేరాలు పెడుతోంది. నెల్లూరు జిల్లాలో ఆ మహిళ పేరు తెలియని రాజకీయ నాయకులు, పోలీసు అధికారులు, క్రిమినల్స్ ఉండరు. ఆమె ఎంత క్రిమినల్ మైండెడ్ అంటే తప్పుడు పనులు చేయొద్దని అడ్డు చెప్పిన ఆమె భర్త ఉన్నట్టుండి యాక్సిడెంట్లో చనిపోయాడు. అది యాక్సిడెంట్ కాదని ఆ కేసును దర్యాప్తు చేయడానికి ప్రయత్నించిన పోలీస్ అధికారి వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోయాడు. గతంలో ఒక ఎస్పీతో కలిసి ఆమె గోవా ట్రిప్ వెళ్ళింది. అత్యంత సాధారణ కుటుంబంలో జన్మించిన ఆ మహిళ దశ వైసీపీ ప్రభుత్వంలో దిశతో పూర్తిగా మారిపోయింది. నెల్లూరులో తనకు తాను మార్కెటింగ్ చేసుకొని పోలీసు పరిచయాలు పెంచుకొని ఎదిగేందుకు ఎన్ని దారులుంటాయో అన్నీ ఎంచుకుంది. ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థాయికి ఎదిగింది. గత ప్రభుత్వంలో తాడేపల్లికి తరచూ వచ్చి వెళ్తూ పెద్దల్ని కలిసి ఫోటోలు దిగి సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేసుకుంది. ఆమె ఏకంగా నెల్లూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో కూర్చొని మీకు ఏం కావాలో చెప్పండి, నేను చెబితే మీ ఎస్పీ చేయాల్సిందే, అన్నీ నేను చూసుకుంటా అంటూ సిఐలు ఎస్ఐలని కమాండ్ చేసే స్థాయికి చేరింది.
వైసీపీ పెద్దలతో పరిచయాలు పెట్టుకొని రెచ్చిపోయింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలల పాటు మౌనంగా ఉంది. గత కొన్ని నెలలుగా మళ్లీ విజృంభిస్తోంది. సాధారణంగా ఇలాంటి డాన్లు చిన్న చిన్న రౌడీలను బెదిరిస్తుంటారు. కానీ ఈ కిలేడీ మాత్రం ఏకంగా పోలీసులకే హుకుం జారీ చేస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో దిశ యాప్ను ఆసరాగా ఎంచుకొని పోలీసులతో పరిచయాలు పెంచుకుంది. దిశ ప్రచారకర్తగా పోలీసుల చుట్టూ తిరిగింది. ఇదే క్రమంలో రహస్యంగా వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తూ పోలీసులని ఆడుకుంటూ సెటిల్మెంట్లు చేస్తుందని ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల పోలీసులు చెబుతున్నారు. గుట్టు చప్పుడు కాకుండా గంజాయి బిజినెస్ కూడా నడుపుతోందని చెబుతున్నారు. ఆమె ఇంటికి వచ్చే బైకులు, కార్లకు నంబర్లు కూడా ఉండవు. కొందరు పోలీసులు ఆమెపై కేసు పెట్టి రౌడీ షీట్ తెరవాలని చూశారు. కానీ ఆమె తన పలుకుబడితో ఆపించుకుంది. మొగ్గ దశలోనే తుంచాల్సిన ఈ గంజాయి మొక్కను ఒత్తిళ్లకు తలొగ్గిన పోలీసులు ఇప్పుడు 3 జిల్లాల్లో వనంలా తయారు చేశారు. దీంతో ఇప్పుడు 3 జిల్లాల పోలీసుల్ని ఆమె చిటికలేసి ఆడిస్తుంది. ఎస్ఐను బ్లాక్మెయిల్ చేసి భారీగా డబ్బులు గుంజడం, సిఐని జిల్లా నుంచే బదిలీ చేయించడం, ఆర్మ్డ్ రిజర్వ్డ్ డిఎస్పీని వీఆర్కు పంపడం, జైలు సూపరింటెండెంట్ రోడ్డు పాలు చేసి ఖాకీ యూనిఫామ్కు సైతం చెమటలు పట్టించిన కిలాడి లేడీ ఆమె. నేరస్తులను పావులాగా వాడుకుంటూ ఒక క్రిమినల్ సామ్రాజ్యాన్ని సృష్టించింది. తనకు కావలసిన ఖైదీలకు నిబంధనలకు విరుద్ధంగా పెరోలిప్పించేది. 2 జిల్లాల పోలీసులు నెల్లూరు సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ వద్దన్న యావజ్జీవ ఖైదీకి పెరోలిప్పించింది. ఈ ఇష్యూతో ఆమె పేరు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆమెకు అడ్డుగా ఉన్న ఇద్దరు వ్యక్తుల లెక్క తేల్చేందుకే జైల్లో ఉన్న ఓ వ్యక్తిని పెరోల్పై బయటికి తీసుకొచ్చినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ ఖైదీ బయటకు వస్తే 3 జిల్లాల్లో హత్యలు జరిగే అవకాశం ఉందంటూ ఆయా జిల్లాల ఎస్పీలు నివేదికలు ఇచ్చినా ఆ వ్యక్తికి పెరోల్ లభించిందంటే ఆమె ఏ స్థాయిలో చక్రం తిప్పుతుందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి ఈ లేడీ డాన్ ఇప్పుడు మళ్ళీ బుసలు కొడుతూ తన దందా మొదలుపెట్టింది. మరి ఈ ప్రభుత్వంలోనైనా ఈ డాన్ దందాలకు, సెటిల్మెంట్లకు అడ్డుకట్ట వేస్తారా లేదా చూడాలి.